P C O D treatment గురించి వివరించండి డాక్టర్ గారు.
PCOD పేషెంట్స్లో ట్రీట్మెంట్ అనేది ఏజ్ బట్టి, వాళ్ళ సిమ్టమ్స్ బట్టి ఒక్కొక్కరికి ఒక్కోలాగా ట్రీట్మెంట్ అనేది జ ఇవ్వాల్సి ఉంటుంది. సో అడాలసెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళ సిమ్టమ్స్ మెయిన్. సో వీళ్ళకి యూజువల్గా వెయిట్ ఎక్కువ ఉండడం. So mainly we'll focus on di lifestyle modifications, that is diet and exercise suggest చేస్తూ ఉంటాము. మామూలుగా ఈ డైట్ ఎక్సర్సైజ్ కనీసం ఒక టూ మంత్స్ స్ట్రిక్ట్గా ఫాలో అయ్యి దాన్ని దానివల్ల కూడా వాళ్ళకేం ఫలితం లేకపోతే కొన్ని సెకండ్ డే ఆఫ్ పీరియడ్ రమ్మంటాము. ఆ టైంలో మనం హార్మోన్ టెస్టులు చేసి హార్మోన్స్ ఏమన్నా హెచ్చు తగ్గులు ఉన్నాయి, బాగా సివియారిటీ ఆఫ్ PCOD అనేది ఈ హార్మోన్ లెవెల్స్ బట్టి మనం అసెస్ చేసి వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేదానికి కొన్ని పిల్స్ అనేది ఇస్తూ ఉంటాము. Whatever medications we give, main వాళ్ళకి మెయిన్ మోడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ మాత్రమే. అంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయడం, కనీసం డైట్ అండ్ డైట్ డైట్ అనేది high protein diet and low carbohydrate diet suggest చేస్తాం. Minimum thirty minutes of exercise is very important. So next infertility, సంతానలేమి అనే వచ్చిన పేషెంట్స్కి వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎగ్ అనేది కరెక్ట్గా రిలీజ్ కాకపోవడము. సో ఎందుకు కాదు, ఫస్ట్ హాఫ్ ఆఫ్ the సైకిల్లో ఉన్న హార్మోన్ ప్రొడక్షన్ ఉంటుంది, egg quality so multiple form అయిన మేల్ హార్మోన్స్ ఎక్కువ ప్రొడక్షన్ వల్ల మల్టిపుల్ సిస్ట్ ఫామ్ అయిపోయి ఎగ్ అనేది కరెక్ట్ టైంకి రిలీజ్ కాదు. ఒకవేళ రిలీజ్ అయినా క్వాలిటీ ఆఫ్ ఎగ్ అనేది ప్రాపర్గా ఉండదు. సో వీళ్ళకి మనం మెయిన్ సపోర్టివ్ మెడికేషన్ ఏమి ఇస్తాము, ఎగ్ అనేది కరెక్ట్గా ఫామ్ అవడానికి మెడికేషన్ కానీ, అంటే ఓరల్గా మెడిసిన్స్ కానీ, మెడిసిన్స్కి రెస్పాండ్ కాని వాళ్ళకి ఇంజెక్షన్స్ కానీ, అలా కూడా ట్రై చేసి ఒక ఇంజెక్షన్స్ మెడిసిన్స్తో కూడా సక్సెస్ కానప్పుడు ఐయుఐ అనే పద్ధతి ద్వారా మనం వీళ్ళకి ట్రీట్మెంట్స్ అనేవి చేస్తూ ఉంటాము. నెక్స్ట్ పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ప్రొలాంగ్డ్గా బ్లీ ఈ ఈస్ట్రోజన్ అనే ఒక రకమైన హార్మోన్ ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఎండోమెట్రియల్ హైపర్ప్లేసియా అంటే గర్భాశయంలో పొరలు ఎక్కువగా పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎక్కువగా పొరలు పెరిగిపోయిన వాళ్ళకి మనం స్కాన్ చేస్తే దాంట్లో థిక్ అండ్ ఎండోమెట్రియం అనే సమస్య ఏదన్నా కనిపిస్తే వాళ్ళకి డిఎన్సి అనే పద్ధతి ద్వారా ఆ లైనింగ్ని మనం తీసి బయాప్సీకి పంపించి దానికి వచ్చే రిపోర్ట్ బట్టి మనకు ట్రీట్మెంట్ కూడా చేయాల్సి వస్తుంటుంది. సో PCOD సమస్య ఉండే వాళ్ళకి మ్యాలిగ్నెన్సీలు కూడా అంటే ప్రొలాంగ్డ్గా ఒక రకమైన హార్మోన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఈ ఎండోమెట్రియల్ హైపర్ప్లేసియా జరిగి స్లోగా మ్యాలిగ్నెన్సీకి కూడా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అర్లీ డయాగ్నోసిస్ అనేది చాలా ముఖ్యము.
సో నెక్స్ట్ ఈ ఈ మూడు డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి different types of modality of treatments ఉంటాయి. ఈవెన్ ఇన్ఫర్టిలిటీ పేషెంట్స్ కూడా వెయిట్ ఎక్కువ ఉండే వాళ్ళకి మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అనేది చెప్తూ ఉంటాము. సో PCOD అనేది not only అంటే రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూపు, ఈ పెరిమెనోపా మెన్స్ట్రల్ మెన్స్ట్రల్ సైకిల్కి సంబంధించిన ప్రాబ్లమే కాకుండా it's a metabolic disorder. ఎందుకంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ అవ్వడం వల్ల వీళ్ళకి ఫ్యూచర్ అంటే లాంగ్ టర్మ్లో ఫ్యూచర్లో diabetes, hypertension, cardiovascular problems, అట్లే సివిఎస్ సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్స్కి ప్రోన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి అర్లీగా వీటిని కంట్రోల్ చేసుకుంటే సో లేటర్ ఈ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. సో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ నేను చెప్పిన విధంగా, so most of the patients ఒబేస్గా ఉంటారు. సో వీళ్ళకి బాడీ మాస్ ఇండెక్స్ అనేది మనం క్యాల్కులేట్ చేసుకొని వాళ్ళ ఆ బాడీ మాస్ ఇండెక్స్ బట్టి దాన్ని బట్టి కొన్ని మరియు ఓవర్ వెయిట్ అంటే eighteen point five to twenty five లోపల ఉండేది normal B M I, twenty five to thirty ఉండేది ఓవర్ వెయిట్గా కన్సిడర్ చేస్తాం. మోర్ దెన్ థర్టీ అయితే ఒబేస్గా ఒబేస్ పేషెంట్స్గా కన్సిడర్ చేస్తాము.